పంతులు గారు క్రిష్ వాళ్ళ ఇంటికి వచ్చి 2 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సత్య వాళ్ళ చిన్నమామయ్య వచ్చి నాకు అభ్యంతరం ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న వాళ్ళ సత్య వాళ్ళ చిన్నమామయ్య వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా భయపడిపోతూ ఉంటాడు. అక్కడ ఉన్న వాళ్ళ నాన్న సంజయ్ దగ్గరికి వచ్చి ఏంట్రా ఏం చేస్తున్నావురా నువ్వు ఇక్కడ, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి, నువ్వు ఫారెన్లో ఇంకొక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అని చెప్పావు కదా, అలాంటిది ఇప్పుడు ఈ సంధ్యని పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంధ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ మామయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి సంజయ్ దగ్గరికి వాళ్ళ నాన్న వచ్చి ఏంట్రా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా, నువ్వు రూపా అన్న అమ్మాయిని ఫారెన్లోనే కదా ప్రేమించావు, అలాగే నా దగ్గరకు వచ్చి పెళ్లి చేసుకుంటానని మాట కూడా తీసుకున్నావు, అలాంటిది ఇప్పుడు ఈ అమ్మాయిని మోసం చేసి నువ్వు ఎలా పెళ్లి చేసుకున్నావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నువ్వు నాకున్న కొడుకువి అనుకోవడానికైనా నాకు చాలా సిగ్గుగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంజయ్ మాత్రం ఏం మాట్లాడాలో తెలియక అలా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సంధ్య మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అది చూసిన సత్య మాత్రం అమ్మయ్య వీడి నిజం ఇప్పుడైనా బయటపడబోతుంది అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా అక్కడ ఉన్న వాళ్ళ చిన్నమామయ్య వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అది చూసిన సంధ్య మాత్రం ఏంటి నిజం చెప్పవేంటి, మౌనంగా చూస్తూ ఉంటావేంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please subscribe.